Telangana తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ జన్మదినం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని కేసీఆర్ సెంటిమెంట్ ఆలయమైన కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు మండల నాయకులు. ఈ సందర్భంగా కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎదుట బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు అనగోని లింగంగౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఒకరికొకరు స్వీట్లను తినిపించుకుని కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ రాగుల సారయ్యలు మాట్లాడుతూ దేశంలోనే రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపి రైతును రాజుగా చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి కేసీఆర్ అని గుర్తు చేసుకున్నారు. వెంకన్న ఆశీస్సులతో కేసీఆర్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, మళ్లీ కేసీఆర్ సీఎం కావాలని భగవంతుణ్ణి వారు వేడుకున్నట్లు తెలిపారు. కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి దీవెనలతో రాష్ట్ర ప్రజల ఆదర అభిమానాలతో రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మళ్లీ సీఎం కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ సీఎం కేసీఆర్ కు మండల ప్రజల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ మహిపాల్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వేముల వెంకటరెడ్డి, నాయకులు దువ్వల మల్లయ్య, సంగు పురేందర్, రాజరెడ్డి, బద్దిపడగ కిష్టారెడ్డి, చెలికాని మల్లేశం, అజీజ్, వేణు చక్రవర్తి, కమల్ షరీఫ్, భిక్షపతి నాయక్, అనిల్ బాబు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రదాత గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జన్మదినం పురస్కరించుకొని ఈ రోజు కోనాయపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. రైతుని రాజుగా చేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి, ఇవాళ దేశంలోనే మన రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపిన వ్యక్తి జన్మదినం సందర్భంగా ఈ రోజు ఈ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తనకు సంపూర్ణంగా ఉండాలని, ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఉండి ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందే విధంగా మళ్ళీ తనకు శక్తియుక్తులు ఇవ్వాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పెద్దలు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మరి 71 జన్మదినాన్ని పురస్కరించుకొని నంగునూరు మండలం కోనాయిపల్లి గ్రామంలో వారి జన్మదిన శుభ సందర్భంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు మంచి పాలన అందించినటువంటి గొప్ప నాయకుడు. మరి కేసీఆర్ గారు వారు బతికినంత కాలం ప్రజలకు సేవ చేసే మరి గొప్ప గొప్ప ప్రజలకు సేవ చేసే గొప్ప అవకాశాన్ని మరి ఇంకా వారు భగవంతుడు కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.